గుడ్ మార్నింగ్ మావా. మావా, నిన్న నైట్ వచ్చేసి 1 ఓ క్లాక్ అనుకుంటా, 1 ఓ క్లాకే ఏమైందంటే 170 బాక్సులు టమాటాలు వేసినాం. అయితే లెఫ్ట్ సైడ్ ఉన్న టైర్ పగిలింది హైవేలో. అయితే నేను చాలా బండ్లని ఆపిన, ఏ ఒక్క అన్న రెస్పాన్స్ కాలేదు. నా కాడ జాకీ ఉంది, కానీ అది ఆయిల్ జాక్ ఉంది, అంతగానో ఆయిల్ సపోర్ట్ ఇవ్వడం లేదు జాకీ. అయితే ఎంత కొట్టినా జాకీలు ఇవ్వడం లేదు. నేను హైవేలో చాలా బండ్లని అన్న వాళ్ళను అడిగిన, చాలా బండ్లు ఆపి అడిగితే జాక్ లేదని చెప్పడం, లేకపోతే చాలామంది అన్న వాళ్ళు రెస్పాన్స్ కాకపోకుండా స్ట్రేట్ వెళ్ళిపోవడం. జాకీ ఉంది కానీ అన్న సపోర్ట్ చేయడం లేదంటే మామా ఇస్తే ఎలా, లేదంటే లేదు మామ. కానీ ఈ మాటలు అనవసరం మామ. ఎన్ని బండ్లు ఆపినాం మామ, ముందే టైమింగ్ లోడ్ మామ, ఆడికైనా చాలా లేట్ అయింది. ఏం చేద్దాం, జాక్ సపోర్ట్ లేదు, నైట్ 1 ఓ క్లాక్ కాబట్టి ఏ ఒక్క అన్న రెస్పాన్స్ కాలేదు.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు సంకల్పం.
చాలా ట్రై చేసినాం మామ, కానీ ఏ బండి ఆపలేదు.
ఏడవాలనిపిస్తే ఒక్కడిని ఏడుస్తాను. ఒక్కోసారి ఏడుపు కూడా రాదు. నాకెందుకో ఎవరు ఓదార్చినా అసలు ఇష్టం ఉండదు. జీవితంలో ఏ కష్టం వచ్చినా యాక్సెప్ట్ చేయడానికి నేను రెడీగా ఉంటాను.
అయినా ఏం కాదులే అని చెప్పేసి ఆ జాక్తోనే, జాకి మినిమం ఒక 1 ఇంచెస్ లేస్తుంది. ఆ 1 ఇంచెస్ లేపుకుంటే దానిపైన మళ్ళా మన చాయిస్ కింద రాళ్ళు పెట్టుకుంటూ అట్లే జాక్ లేపుకుంటూ అది నేను
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు చరితగా.
నేను మామ అయితే చాలా ఇబ్బంది పడ్డా మామ. నైటు స్టెప్పిన్ ఉంది, ఆ స్టెప్పిన్ ఏమైందంటే అది కూడా జస్ట్ పోయిందనమాట. 170 బాక్సులు అంటే ఉండాలి కదా మామ, దానికాడ కెపాసిటీ లేదు దానికాడ కూడా. ఇంకా 110 కిలోమీటర్లు వెళ్ళాలి. అయితే మేము టైంకి వెళ్తామో లేదో తెలియదు అనేది ఒక టెన్షన్ ఉంది. ఇక్కడ జాకీ లేదు, అసలు ఏ ఒక్క అన్న రెస్పాన్స్ కావడం లేదు.
చోటికి తిరిగొస్తావో, గెలిచావో ఓడావో, నువ్వే ఎదిగావో మునిగావో, నువ్వే బ్రతికావో.
ప్లీజ్ మామ, చెప్తున్నా కదా, ఏదైనా బండి ట్రబుల్ ఇచ్చినప్పుడు బండి ఆపి అసలు ఏమైంది ఎందుకు అని కొద్దిగా హెల్పింగ్ చేసుకోండి మామ. మనం హెల్ప్ చేసినాం అనుకో నెక్స్ట్ టైం మనకు కూడా యూజ్ అవుతుంది కదా మామ. ఓకే మామ, బాయ్. కొద్దిగా సపోర్ట్ అయితే ఇచ్చుకోండి మామ. మామ మనకు మనం సపోర్ట్ లేకుంటే ఇంకెవడు మామ మనకు సపోర్ట్ ఇచ్చేది?
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా ఎప్పుడు మనకు ఎదురే.
లేదురా.
మనకు మనమే సపోర్ట్ ఉండాలి మావా. ఓకే మామా, బాయ్. మనమైతే సపోర్ట్ అయితే ఇచ్చుకోండి మామ. ఎక్కడున్నా ఏ వెహికల్కైనా ఏమైందని జస్ట్ అడగండి. ఒకవేళ వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉంటే మనకు తగినంత హెల్ప్ చేద్దాం. లేకపోతే మన వల్ల కాదంటే ఏదో ఒక మాట చెప్పేసి వెళ్ళాలి. అంతేగాని ఏం రెస్పాన్స్ కాకుండా తిట్టడము, జాగ్ లేకుండా బండి ఎందుకు నడుపుతున్నావు అనడం తప్పు మామ. ఇదైతే చాలా చాలా అంటే చాలా తప్పు. జాగ్ ఇవ్వకపోతే సైలెంట్గా వెళ్ళు నువ్వు, అంతే. తమ్ముడు నా కాడ జాగ్ లేదని చెప్పేసి ఆడికే వాళ్ళకి సంతోషం అవుతుంది. అంతేగాని ఇలాంటి ఎక్కువ మాట్లాడి వాడిని ఇబ్బంది పెట్టడం, వాడు ఉన్నదే టెన్షన్లో ఉంటాడు. మళ్ళీ మనం మాట్లాడే మాటలకి వానికి అసలు పిచ్చి తెంగుతుంది మామ. నిజం చెప్తున్నా మామ, చెప్తున్నా కదా, కొద్దిగా మీకు టైం ఉంటే హెల్ప్ చేయండి. ఎందుకంటే మన లైఫ్ ఏంటో మనకే తెలుస్తుంది కదా మామ. ఓకే మామ, బాయ్.